అక్రమ కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపడే ప్రసక్తే లేదని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గురువారం అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఆయన క్యాంపు కార్యాలయంలో మాజీ NDCCB chairman Kamireddy Satyanarayana Reddy, municipal chairperson Katakam Deepika నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 9 నెలల్లో మాటలు తప్ప చేతలు ఎక్కడా కనిపించడం లేదన్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారన్నారు. మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమంగా మైనింగ్ కేసులు పెట్టడం సరికాదన్నారు. నిజాయితీగా వ్యవహరిస్తున్న వ్యక్తి గోవర్ధన్ రెడ్డి అని అన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్న ఆయనను నిలువరించాలని చూస్తున్న కూటమి ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో తంబిరెడ్డి మణిరెడ్డి, కలికి మాధవరెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, పాదర్తి హరినాథ్ రెడ్డి, కురుకొండ ధనలక్ష్మి, జలదంకి వెంకటకృష్ణారెడ్డి, న్యాయవాదులు చదలవాడ కుమార్, దార రవి, ఇదా రత్నశ్రీ, కటకం జయరామయ్య, పాలేటి నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి వచ్చి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళ యొక్క పరిపాలనని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు. ఎవరినో మెప్పించేదానికి మరి ఈ ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకని అణిచేదానికి ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. గోవర్ధన్ రెడ్డి గారు ఎఫెక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు.
ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాలని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గలమిప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాళ్ళని అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే ఆయన్ని భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో 4 ఏళ్లకు ముందో 3 ఏళ్లకు ముందో మైనింగ్ జరిగిందంట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఫిబ్రవరిలో పెట్టారు. మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి ముద్దాయిగా, ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టినారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే, మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు, నోటీసులు ఇస్తే సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు. ఆయన ఏదో ఉగాది పండుగ కుటుంబ సభ్యులతో గడుపుకుందామని హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఆ రోజు హడావడి, ఆ రోజు కేసు పెట్టడం, ఆ రోజు నాలుగో ముద్దాయికి పెట్టడం, గేట్లు దూకడం, గేట్లు పగలగొట్టిపోయి నోటీసులు అంటించడం, మళ్ళీ ఆ నుంచి హైదరాబాద్ పోయితడం, ఆ నోటీసులు అంటించడం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి మైనింగ్ లూటి ఎప్పుడైనా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఇది మంచిది కాదు. మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు ఇప్పటికైనా విరమించుకోండి. ఎందుకంటే ఉట్టుట్టి కేసులు పెట్టబాకండి. మీరు ఉట్టుట్టి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తి కాదు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరు భయపడరు.